అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల తొంభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల ఎనభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు తొమ్మిది వందల అరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై మూడు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై తొమ్మిది దినార్ల తొమ్మిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి పదకొండు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్